Praise the Lord. నమ్మకమైన సాక్షి, నమ్మదగిన దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధ నామములో మీరు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా కనబడుదురుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట ఎనభై నాలుగవ కీర్తన పన్నెండవ చరణం. నీయందు నమ్మిక ఉంచువారు ధన్యులు. యేసయ్య పరిశుద్ధ నామమునకు సర్వఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించుచు ధన్యులై దేవుని రాజ్యమునకు సిద్ధపడుచున్న ఆత్మీయులారా, ఆత్మ సంబంధులారా, మనమందరము ప్రతి స్థలములో ధన్యులమై ధన్యకరమైన జీవితము చేయువారముగా ఉండవలెను. కుటుంబములో, సంఘములో, సమాజములో, పనిచేయు ప్రతి స్థలములో కూడా ధన్యులుగా నిలిచెదము. అందుకు గాను మనము ఆయన యందు నమ్మిక ఉంచెదము. అనేకులు ఆత్మీయులు కూడా నమ్మదగిన దేవుని యందు నమ్మిక ఉంచక నమ్మదగని వారిపై నమ్మిక ఉంచి తన మనస్సును నమ్ముకొని, వ్యర్థమైన వాటిని నమ్ముకొని, తమ ఆస్తిని నమ్ముకొని నట్టేట మునిగిపోతున్నారు. మోసములో పడిపోతున్నవారు ఎందరో మన కనులెదుట కనబడుచున్నారు, మనము వినుచు ఉన్నాం. ఏ మనుషుడు నమ్మదగిన వారు కాదు కదా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే యేసయ్య మీదనే నమ్మిక ఉంచుచు మనుషులను, స్నేహితులను, బంధువులను, ఇరుగు పొరుగు వారు స్వార్థ ప్రియులై వారి వారు వారు మారి వారు మనస్సు మారి పోతూ ఉంటాయి. కాలాన్ని బట్టి, అవసరమును బట్టి, అవకాశమును బట్టి మార్పు చెందుతూ ఉన్నారు. మట్టివారు కదా వారు, అంతే. ఆయన మహిమగల దేవుడు కదా. అందుకే ఆయన యందు నమ్మిక ఉంచి ధన్యులముగా ఉందుము. ఏమిటి ఆ ధన్యతలు? మన హృదయము ఆయన యందు నమ్మిక ఉంచినట్లయితే ఆయన మనకు సహాయము చెయ్యును, నీ హృదయము ప్రహర్షించును. అవును కదా? పెదవులతో నమ్ముట కాదు, హృదయములో ఆయన నమ్మి ఉంచితే, ఆయన యందు నమ్మిక ఉంచగలిగితే నీకు అన్ని విషయములలో ఆయన నీకు ఆశ్చర్యకరమైన సహాయము అందించి నిన్ను సంతోషపరచును. ఆయన యందు నీవు నమ్మిక ఉంచిన ఎడల నీవు చెయ్యు ప్రతి ప్రార్థన ఆయన ఆలకించి అంగీకరించి ఆశ్చర్యమైన కార్యములు జరిగించును. ఆయన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎన్నడూను ఏ విషయములో కూడా సిగ్గుపడనివ్వడు. అన్ని విషయములలో ఘనపరచును, గొప్ప చేయును, ఘనతాస్పదముగా, ఆశీర్వాదాస్పదముగా, అతిశయాస్పదముగా నిలవబెట్టును. నమ్మిక ఉంచిన వారికి ఆయన కృప ఆవరించి అన్ని విషయములలో వారిని బలపరచును, వారి అడుగులను స్థిరపరచును, నీ కార్యములన్నింటినీ నెరవేర్చును. నువ్వు భయపడనక్కర లేదు. నీ పూర్ణ హృదయముతో ఆయన యందు నమ్మిక ఉంచగలిగితే ఆయన నీ త్రోవలన్నీ సరాలము చేయును. ఆయన యందు నమ్మిక ఉంచితే ఆయన నిన్ను సురక్షితముగాను క్షేమముగాను భద్రముగాను ఉంచును. అంతేగాక అన్ని విషయములలో మీరు వర్ధిల్లుదురు, అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా కనబడుదురు. ఆయన వారికి ఆశ్రయమై ఉండును, ఆయన వారిని ఎరుగును. కావున నా దేవుని ప్రియులారా, ఇలా ఎన్నో ఎన్నెన్నో ఆయన యందు నమ్మిక ఉంచి ఇట్టి ధన్యతలను మనమందరం పొందుకొని ధన్యులమై ఉండి ఆయన రాజ్యమునకు సిద్ధపడెదము. ఇక మీదట ఎడతెగక ఆయన మీద నమ్మిక ఉంచి అసాధ్యమైన వాటిని సాధ్యపరుచుకొనెదము. యేసుతో యుగయుగములు నిలిచెదము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. మీరెంతైనా నమ్మదగిన దేవుడవై ఉన్నందుకు మిమ్మల్ని స్తుతించుచున్నాం. మేము ఎడతెగక నీయందు నమ్మిక ఉంచిన వారిగా కనబడినట్లు కృప దయచేయండి. మా హృదయము మీ యందు నమ్మిక ఉంచున్నట్లుగా కృప దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రాలు. మీ యందు నమ్మిక ఉంచి మేము ధన్యులుగా మార్చబడినట్లుగా, నీ యందు నమ్మిక ఉంచిన వారు పొందుకునే ప్రతి శ్రేష్టమైన ఆశీర్వాదములు ఇది మొదలుకొని మీ యందు నమ్మిక ఉంచి మేము పొందుకునేటట్టుగా మాకు సహాయము అందించమని మీరు మా మీరు మాలో కలుగు చేసిన ఉన్నతమైన ఆ నమ్మకత్వాన్ని బట్టి స్తుతించుచు యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆయన మీద నమ్మిక ఉంచి ధన్యులుగా మార్చబడుదురు గాక. God bless you.